హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి జాతీయ అంతర్జాతీయ మొలైన్ మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసుకునేట్టుంటుంది ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఇంకా ఆలస్యం ఎందుకు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు జాతీయ అంతర్జాతీయ ముల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పన్నెండు వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సుఖమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ వచ్చి పదమూడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి కేజీ వెండి వచ్చి రెండు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్